Good morning, welcome to Power five T V. ఈ రోజు Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను ఎండ్ వరకు చూడండి. కాళేశ్వరం కలంకం, తెలంగాణకు ప్రాజెక్టు వర ప్రదాయిని కాదు. తుమ్మిడిహెట్టి వద్దే కట్టాలని ఇంజనీర్లు చెప్పారు. మేడిగడ్డ బ్యారేజీ కేసీఆర్ పుర్రెలో పుట్టిన బుద్ధి. మామ అల్లుడు కలిసి రాష్ట్రానికి ద్రోహం చేశారు. ఖజానాను దోచుకునేందుకే దుర్మార్గానికి ఒడిగట్టారు. ఎవరి ఒత్తిడితో సంతకం పెట్టారో హరీష్ రావు చెప్పాలి. తెలంగాణ ఇచ్చింది తెచ్చింది కాంగ్రెస్ పార్టీయే. విభజన బిల్లు పెట్టినప్పుడు కేసీఆర్ ఎక్కడ? శ్వేతపత్రంపై చర్చలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. హైదరాబాద్ అన్నారం బ్యారేజీకి బుంగలు పడి వృధాగా పోతున్న నీరు. శ్వేతపత్రం కాదు, తప్పుడు పత్రం. ఇది గోబెల్స్ ప్రచారంలా ఉంది. తప్పు ఎవరు చేసినా తప్పే, బాధ్యులెవరైనా శిక్షించాలి. మేడిగడ్డ కూలిపోవాలనే పునరుద్ధరణ పనులు జాప్యం. కాంగ్రెస్ సర్కారులో కడెం తాలిపేరు కొట్టుకుపోలేదా? దురదృష్టవశాత్తు ఇలాంటి ఘటనలు జరుగుతాయి. కాగ్ నివేదికను కాంగ్రెస్ సీఎంలే పడేశారు కదా. మీ ప్రభుత్వాలే ఉన్నా ప్రాణహితకు అనుమతులు తేలేదే. మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ధ్వజం. హైదరాబాద్ తెలంగాణను నట్టేట ముంచారు. గత ప్రభుత్వానివి తప్పుడు విధానాలు. నీటి పారుదల రంగంలో విధ్వంసక ధోరణి. ఒకటి పాయింట్ ఎనభై ఒక లక్షల కోట్లు ఖర్చు. పదిహేను పాయింట్ ఎనభై ఒక్క లక్షల ఎకరాలకే నీళ్లు. కాళేశ్వరంలో పంపులన్నీ తిప్పితే రెండు వందల ఇరవై మిలియన్ యూనిట్ల కరెంటు కావాలి. రాష్ట్ర వినియోగమే నూట తొంభై ఆరు మిలియన్ యూనిట్ల యూనిట్ల నీటిపారుదల శాఖపై శ్వేతపత్రంలో ప్రభుత్వం. అన్నారంలోనూ లీకేజీ. బ్యారేజీలో భారీ బుంగలు. మేడిగడ్డ తరహాలో ఇది ప్రమాదంలో ఉంది. కమిషన్లకు కక్కుర్తి పడ్డారు. వందేళ్లు ఉండే బ్యారేజీలు మూడేళ్లకే కుంగాయి. పంపు హౌజులు, సబ్ స్టేషన్లు తప్ప నిర్మించిందేముంది? కాల్వలు నిర్మించాలన్న ఆలోచన లేకుండా పనులు. ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఎన్డీఎస్ఏ, కాగ్ నివేదికల ప్రకారం చర్యలు. ఉత్తమ్. మూడు వందల డెబ్బై నంబర్ కాదు, సెంటిమెంట్. శ్యామ ప్రసాద ముఖర్జీకి నివాళిగా మూడు వందల డెబ్బై సీట్లు సాధిద్దాం. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు కోసం ఆయన జీవితాన్నే త్యాగం చేశారు. వచ్చే వంద రోజుల పాటు పోలింగ్ బూతులపైనే కార్యకర్తలు దృష్టి పెట్టాలి. ప్రతి బూత్ నుంచి గతంలో కన్నా మూడు వందల డెబ్బై ఓట్లు ఎక్కువ వచ్చేలా చూడాలి. బీజేపీ జాతీయ సన్నాహాల్లో పార్టీ శ్రేణులకు ప్రధాని మోదీ పిలుపు. పదకొండు వేల ఐదు వందల మంది ప్రతినిధులు హాజరు. మోదీ హాజరు హ్యాట్రిక్ పక్కా నడ్డా. కేసీఆర్కు ఎర్రవల్లి ఎంపీటీసీ సభ్యురాలి శుభాకాంక్షలు. ఘనంగా కేసీఆర్ జన్మదినం. ఆటో డ్రైవర్లకు ప్రమాద బీమా పత్రాలిచ్చిన కేటీఆర్. కేసీఆర్కు గవర్నర్, సీఎం రేవంత్ శుభాకాంక్షలు. వరంగల్ మంత్రి పీఏపై వేటు. ఇటీవల భద్రాచలం వద్ద పట్టుకున్న ఇసుక లారీలను వదిలేయాలని అధికారులకు ఫోన్లు. సర్కారు సీరియస్. మంత్రి పీఏ సస్పెన్షన్. మరో మంత్రి అనుచరుడిపైన ఆరోపణలు. రంగంలోకి ఇంటెలిజెన్స్. సీఎంకు నివేదిక.
గగన విజయం నింగిలోకి దూసుకెళ్లిన జీఎస్ఎల్వీ ఎఫ్ ఫోర్టీన్ పద్దెనిమిది పాయింట్ నలభై ఆరు నిమిషాల్లో విజయవంతంగా కక్షలోకి. ఇన్శాట్ త్రీ డిఎస్ ఉపగ్రహం. ఇస్రోకు ఈ ఏడాది వరుసగా రెండవ విజయం. వాతావరణంపై ఎప్పటికప్పుడు సమాచారం. జూన్లో నిసార్ ప్రయోగం సోమనాథ్. సూళ్లూరుపేట. బాణసంచా కర్మాగారంలో పేలుడు, పది మంది మృతి. మృతుల్లో నలుగురు మహిళలు, మరో ఎనిమిది మందికి తీవ్ర గాయాలు. తమిళనాడులో ఘోర ప్రమాదం. అవును, రిగ్గింగ్ జరిగింది. Chief justice, chief election commissioner commissioner పాత్ర ఉంది. ఓడిపోవాల్సిన పదమూడు మంది అభ్యర్థులను గెలిపించా. దీనికి బాధ్యతగా ఉద్యోగం నుంచి వైదొలుగుతున్నా. రావల్పిండి చీఫ్ కమిషనర్ నియాఖత్ వెల్లడి. లియాఖత్ వెల్లడి. ఇమ్రాన్ పార్టీ నిరసనల ముంగిట కీలక పరిణామం. అవకతవకల ఆరోపణలను తోసిపుచ్చిన పాక్ ఈసీ. ఐఎస్ఐతో ఇమ్రాన్ డీల్, పీపీపీతో కలిసి ప్రభుత్వం. బీజేపీలోకి కమల్నాథ్. తనయుడితో ఢిల్లీ చేరిన కాంగ్రెస్ ముఖ్య నేత. రాజ్యసభ సీటు ఇవ్వకపోవడంపై తీవ్ర ఆగ్రహం. బీజేపీలో చేరితే మీడియాకు చెబుతానని వ్యాఖ్య. నకుల్నాథ్ ఎక్స్ ఖాతాలో కాంగ్రెస్ తొలగింపు. గుల్జార్కు రామభద్రాచార్యకు జ్ఞానపీఠ్. ఉర్దూ సంస్కృత సాహితీవేత్తలకు పురస్కారం రెండు వేల ఇరవై మూడు ఏడాదికి ప్రకటించిన ఎంపిక కమిటీ. జ్యూరీలో ఆంధ్రజ్యోతి ఢిల్లీ ప్రతినిధి కవి కృష్ణారావు. పసితనంలోనే కంటిచూపు కోల్పోయిన సాహితీ రంగంలో రామభద్రాచార్య అసాధారణ కృషి. ఉర్దూ సాహితీ జగత్తులో గుల్జార్ ధృవతార. బాలీవుడ్లో అనేక సూపర్ హిట్ పాటలు ఆయన రాసినవే. తమిళనాడులో పీచు మిఠాయిపై నిషేధం చెన్నై. బీజేపీలోకి కమల్నాథ్ జంప్ న్యూఢిల్లీ. చిన్నయ్య జంగంకు రామానుజన్ అవార్డు. గుర్రం జాషువా గబ్బిలం కావ్యాన్ని ఇంగ్లీష్లోకి అనువదించిన చిన్నయ్య సీటెల్. ఎన్నికలకు సర్వం సిద్ధం సీఈసీ రాజీవ్ కుమార్ భువనేశ్వర్. ఎంఎస్సీపై కమిటీ కేంద్ర ప్రభుత్వం యోచన న్యూఢిల్లీ. సర్కారు కోర్టుల మధ్య కాస్త ఘర్షణ మంచిదే న్యూఢిల్లీ. సుపీరియర్లకు నేరుగా విన్నవించారని సర్వీస్ నుంచి తొలగించలేరు న్యూఢిల్లీ. మెదడు క్యాన్సర్ మెడలు వంచాడు. చరిత్ర సృష్టించిన పదమూడు ఏళ్ల బెల్జియం బాలుడు లూకస్ న్యూఢిల్లీ. మూడు వేల కోట్ల ఫైన్ ట్రంప్నకు విధించిన న్యూయార్క్ కోర్టు న్యూయార్క్. ఈసారి బీజేపీ ఓడిపోకపోవచ్చు, కానీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రం రానివ్వం. వాళ్ళకి మేమే పెద్ద సవాల్, అందుకే అన్ని వైపుల నుంచి దాడి కేజ్రీవాల్. రాష్ట్ర అసెంబ్లీలో విశ్వాస తీర్మానం, ముజువాని ఓటుతో నెగ్గిన సర్కార్ న్యూఢిల్లీ. పైసా ఖర్చు లేని దర్శనం మేడారంలోనే. ఈసారి అత్యధికంగా ఆరు వేల ఆర్టీసీ బస్సులు సీతక్క. మేడారంలో ఆర్టీసీ బేస్ క్యాంపును ప్రారంభించిన మంత్రి ములుగు. మేడారంలో తాత్కాలిక ఆర్టీసీ బస్టాండును ప్రారంభిస్తున్న మంత్రి సీతక్క. మేడారం జాతరకు ముప్పై ప్రత్యేక రైళ్లు, ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు రాకపోకలు హైదరాబాద్. సీబీఐ దర్యాప్తుతో కేసీఆర్ సేఫ్, అందుకు ఎత్తులు వేస్తున్న బీజేపీ. సిపిఐ నేత నారాయణ న్యూఢిల్లీ. రెండు వేల ఎనిమిది డిఎస్సీ అభ్యర్థులకు పోస్టింగులు ఇవ్వాలి చాడా హైదరాబాద్. బకాయిలు విడుదల చేయాలి ప్రభుత్వానికి ఏఐఎస్ఎఫ్ విజ్ఞప్తి హైదరాబాద్.
మునిగే నావతో బీజేపీకి పొత్తా, బీఆర్ఎస్తో బీజేపీ కలవడం అసాధ్యం. బూరా న్యూఢిల్లీ. పంతొమ్మిది ఇరవై తేదీల్లో గురుకుల J L D L certificate verification Nampally Telugu university D S S భవన్లో నిర్వహణ హైదరాబాద్. బీఆర్ఎస్కు సిగ్గుండాలి టీపీసీసీ హైదరాబాద్. ప్రపంచాన్ని చూసిన శిశు మేధావి నాలుగు నెలల వయసులోనే నోబెల్ వరల్డ్ రికార్డు. బిడ్డలోని ప్రతిభను గుర్తించిన తల్లి, నూట ఇరవై రకాల అంశాలను గుర్తించిన కైవల్య విజయవాడ. పదిహేడు ఏళ్ల జైలు జీవితానికి విముక్తి. దుబాయ్ నుంచి ఇల్లు చేరిన జగిత్యాల వాసి. హత్య కేసులో తెలంగాణ కార్మికులకు జైలు. ఐదుగురు దోషుల్లో ఇప్పటికే ఇద్దరు విడుదల. త్వరలోనే ముగ్గురు వాసులకు ప్రవాసులకు విముక్తి. సిరిసిల్ల క్రైమ్. పల్లె సమస్యలు తీర్చేందుకు తరచూ గ్రామ సభలు. ట్రెజరీ ద్వారా జాయింట్ సంతకంతో నిధుల డ్రా. పంచాయతీ ప్రత్యేక అధికారులకు మార్గదర్శకాలు హైదరాబాద్. శ్రీశైలంలో జంట ఆత్మహత్య. శ్రీశైలం మాస్టర్ ప్లాన్తో చెరువుగట్టు అభివృద్ధి. రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు హాజరైన మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలు. పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించిన ఎమ్మెల్యే వీరేశం దంపతులు నార్కట్పల్లి. వాస్తవాలు దాచిపెట్టి దావా వేస్తారా? హైకోర్టు ఆగ్రహం. పిటిషనర్ న్యాయవాదికి కలిపి పదిహేను లక్షల జరిమానా హైదరాబాద్. మేడారంలో దోపిడీకి చీర్స్. బెంబేలెత్తిస్తున్న మద్యం ధరలు. ఒక్కో బాటిల్పై ఎంఆర్పీ కన్నా వంద రూపాయలు ఎక్కువే. బీరుపై నూట ఇరవై రూపాయల దాకా. అధికారులు వ్యాపారుల కుమ్మక్కు. రోడ్లపైనే మద్యం. ఐదు వేలకు పైగా వెలసిన బెల్ట్ షాపులు. ఒడిశా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి దిగుమతి. అధిక ధరలకు విక్రయించడంపైనే భక్తుల నారాజు. బెల్లాన్ని గుడుంబ తయారీకి తరలిస్తున్నారా? అధికారుల నజర్. ఆధార్ నమోదు చేశాకే విక్రయాలు. వరంగల్, సిరిసిల్ల. స్పోర్ట్స్. పట్టు చిక్కినట్టే జైస్వాల్ మెరుపు శతకం. ప్రస్తుతం ఆధిక్యం మూడు వందల ఇరవై రెండు. భారత్ రెండో ఇన్నింగ్స్ నూట తొంభై ఆరు బై రెండు. ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్ మూడు వందల పంతొమ్మిది. సిరాజ్కు నాలుగు వికెట్లు. రాజ్కోట్. తనయ్ పాంచ్ పటాకా హైదరాబాద్. స్వర్ణ చరిత్రకు అడుగు దూరం. ఆసియా టీం బ్యాడ్మింటన్ ఫైనల్లో భారత అమ్మాయిలు. సెమీస్లో జపాన్పై సంచలన విజయం. థాయిలాండ్తో టైటిల్ పోరు నేడు. షా అలాం మలేషియా. నోవార్టిస్ ఇండియాపై డాక్టర్ రెడ్డీస్ నజర్. మెజారిటీ వాటా కోసం చర్చలు న్యూఢిల్లీ. డాక్టర్ రెడ్డీస్తో మార్కెటింగ్ డీల్. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో నాలుగు వందల యాభై రూపాయల కోట్ల టర్నోవర్. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రెట్టింపు ఆదాయం. Zen Technologies C M D Ashok Hyderabad. L I C నుంచి అమృత్ బాల్ పాలసీ హైదరాబాద్. హైదరాబాద్లో తగ్గిన గృహ రిజిస్ట్రేషన్లు న్యూఢిల్లీ. ఆస్ట్రేలియాలో ఎన్ఎండిసి పసిడి వేట. వచ్చే రెండు నెలల్లో ఉత్పత్తి హైదరాబాద్. పటిష్ట నాయకత్వంతోనే లక్ష్య సాధన. Bharat Biotech executive chairman Krishna Ella Hyderabad. తెలంగాణను నట్టేట ముంచారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వానివి తప్పుడు విధానాలు. నీటిపారుదల రంగంలో విధ్వంసక ధోరణి. ఒకటి పాయింట్ ఎనభై ఒకటి లక్షల కోట్ల ఖర్చు. పదిహేను పాయింట్ ఎనభై ఒక లక్షల ఎకరాలకే నీళ్లు. రెండు వేల పద్నాలుగు ముందు ఎకరా ఖర్చు తొంభై మూడు వేలు. గత పదేళ్లలో ఎకరా ఖర్చు పదకొండు పాయింట్ నలభై ఐదు లక్షలు. కాళేశ్వరం ప్రాజెక్టుల్లోని పంపులని తిప్పితే రెండు వందల ఇరవై మిలియన్ యూనిట్ల కరెంటు కావాలి. రాష్ట్ర వినియోగమే నూట తొంభై ఆరు మిలియన్ యూనిట్లు. నీటిపారుదల శాఖపై సర్కార్ శ్వేతపత్రం హైదరాబాద్.
నాడు దేవాలయం, నేడు బొందలగడ్డ. మేడిగడ్డ అలా ఎందుకైందో కేసీఆర్కే చెప్పాలి. పిల్లర్లు కుంగాక నలభై ఐదు రోజులు సీఎంగా ఉన్నారు. అప్పుడే నీటిని ఎందుకు ఎత్తిపోయలేదు? శాసనసభలో మంత్రి పొంగులేటి సూటి ప్రశ్న. హైదరాబాద్. సాగు పెరిగింది సమృద్ధి వర్షాలతోనే. తొమ్మిదేళ్లలో రాష్ట్రంలో పది లక్షల బోర్లు తవ్వారు. వాటి కింది నలభై లక్షల ఎకరాల సాగు. తుమ్మల. హైదరాబాద్. కుర్చీ వేసుకొని పనులు చేయిస్తానని చక్రాల కుర్చీలో కూర్చున్నాడు. కాళేశ్వరం వద్దని రెండు వేల పద్దెనిమిదిలోనే మొత్తుకున్న రాజ్గోపాల్. హైదరాబాద్. ఏటీఎంలుగా సాగునీటి ప్రాజెక్టులు అక్బరుద్దీన్. సాగు పోలవరానికి రెండు లక్షల ఎకరాలు ఇచ్చారు. ప్రాణహితకు మూడు వేల ఎకరాలు తీసుకోలేకపోయారా? మీ నిర్వాకంతో శబరి నదికి కోల్పోయాం. మేడిగడ్డ పిల్లర్లు నిట్ట నిలువున చీలాయి. అన్నారం సుందిల్ల సురక్షితం కాదు బట్టి. మేడిగడ్డ బ్యారేజీని కూలగొట్టింది హరీషే. ఆయన చెబితే వినాల్సి రావడం కర్మ. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. స్మితా సబర్వాల్ లేఖ రాయలేదంటే రాజీనామా. జూపల్లి. హైదరాబాద్. కాళేశ్వరంపై కాంగ్రెస్ది విష ప్రచారం, వాస్తవాలు ఇవిగో అంటూ బీఆర్ఎస్ ఫ్యాక్ట్ షీట్ విడుదల. కాళేశ్వరం సమగ్ర స్వరూపం, రీ ఇంజనీరింగ్ కారణాలు వెల్లడి. హైదరాబాద్. లేఅవుట్ పనులు నిలిపివేత, కొత్త లేఅవుట్ రద్దుకు నోటీసులు. హెచ్ఎండిఏ రెవెన్యూ అధికారుల విచారణ. పుట్లూరు చిన్న చెరువు శిఖం పనులు పరిశీలన. రికార్డుల కెక్కని రిజిస్టర్ భూములపైన ఆరా. చర్చాంశనీయంగా ధరణి గోల్మాల్. అబ్దుల్లాపూర్మెట్. బదిలీల తర్వాతే కొత్త పోస్టింగ్ల భర్తీ. గురుకుల జేఏసీకి హామీలు ఇచ్చిన కార్యదర్శి. హైదరాబాద్. ఎంపీ సంతోష్ కుమార్ తండ్రిపై కేసు నమోదు. ఈడీ అటాచ్మెంట్లోని ఆస్తుల ఆక్రమణ. హీరా గ్రూప్ వ్యవస్థాపకురాలు సీఈఓ నౌషీరా షేక్పై కేసు. బంజారాహిల్స్. కాంగ్రెస్ గూటికి Markfed chairman Gangareddy. Nizamabad. Group ఫోర్లో తక్కువ మార్కులొచ్చాయని ఆత్మహత్య. దంతాలపల్లి. గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తయిందా? అసెంబ్లీలో అబద్ధాలు చెప్పిన హరీష్, కేటీఆర్. మోకాళ్లపై నిల్చొని నిరసన తెలిపిన అఖిలపక్ష నేతలు. అక్కన్నపేట. వచ్చేసారి తెలంగాణలో అధికారం మాది. నడ్డా. న్యూఢిల్లీ. బీజేపీ రథయాత్రకు ముగ్గురు ఎంపీలు. హైదరాబాద్. వరంగల్ మంత్రి పీఏపై వేటు. ఇటీవల భద్రాచల భద్రాచలం వద్ద లారీల పట్టివేత. వాటిని వదిలేయాలని అధికారులకు ఫోన్లు. దీనిని తీవ్రంగా పరిగణించిన ప్రభుత్వం. మరో మంత్రి అనుచరుడిపై ఆరోపణలు. రంగంలోకి ఇంటెలిజెన్స్. సీఎంకు నివేదిక. హైదరాబాద్. దంపతులను చిదిమేసిన క్రెడిట్ కార్డు. వాయిదాలు కట్టకపోవడంతో వడ్డీతో కలిపి ఎనిమిది లక్షల రూపాయలు. విషం తాగి భార్య, ఉరేసుకొని భర్త ఆత్మహత్య. అనాథలుగా ఇద్దరు చిన్నారులు. కీసర రూరల్. ఎనిమిది రోజులు.